నమస్కారం అందరికీ నేను మీ పెనుముండ అగ్రిమాల్ వీరన్న ఈ ధన్వీసీస్ సంధ్య వెరైటీ వచ్చేసి రకం అండి తేజ రకము కాయ సైజ్ చూడండి మీరు మళ్ళీ కాయ మొత్తం సన్న రకం అండి తేజాలలో హైరేట్ పోతుంది మన గింజ శాతం ఎలా ఉంటుందో ఒకసారి ఇప్పుడైతే చూద్దామండి తేజాలు గింజ గింజ శాతం ఎలా ఉందో ఒకసారి గింజ శాతాన్ని లెక్క పెడదామండి నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై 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 ఒకటి இரவு ரெண்டு இரண்டு மூணு இரவு நாலு இரவு ஐந்து இரவு ஆறு இரவு ஏழு இரவு எண்ணது இரவு தொழில் முப்பை முப்பை ஐந்து முப்பை ரெண்டு முப்பை மூணு முப்பை நாலு முப்பை ஐந்து முப்பது ஆறு முப்பை ஏழு முப்பை எது முப்பை தொலை நல்ல நிலபை நலன் நலூரு நலு நல ஐந்து நல ஆறு నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్భై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్భై ఆరు డెబ్భై ఏడు డెబ్భై ఎనిమిది డెబ్బై ఎనిమిది డెబ్భై తొమ్మిది ఎనభై ఎనభై ఒకటి ఎనభై రెండు ఎనభై మూడు ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై తొంభై ఒకటి తొంభై రెండు తొంభై మూడు చూస్తున్నారు కదా ఈ ధన్వి సీడ్స్ కంపెనీ వారి తేజ వెరైటీ తేజ రకం అండి సన్న రకము ముడత గిట్ల ఏమైనా ఉందామా ఒకసారి చూడండి మీరు కాయ పొడుగు ఉంటుంది సైజు కూడా బాగుంది గింజ శాతం కూడా మీరు చూశారు కదా దగ్గర దగ్గర తొంభై అంటే అన్నిట్లో వస్తుందని గ్యారెంటీ ఏం లేదు అరవై నుండి తొంభై గింజ శాతం వరకు ఒక్క కాయలో అయితే ఉండడం జరిగింది ధన్వి సీడ్స్ సంధ్యా సంధ్యా వెరైటీ వచ్చేసి తేజ రకం అండి సన్న రకము తేజ రకం సన్న రకం అండి ఇది ఏ చెట్టుగా ఏ ఎవ్వరు వేసుకున్నా సరే ఖచ్చితంగా ఇది తేజాల కింద పోతుందని మార్కెట్లో రేట్ పోయే అవకాశం ఉంది తేజాల వెరైటీ గింజ శాతం ఎక్కువ ఉంటుంది గణుకులు దగ్గర వస్తాయి మళ్ళీ మీరు చూసుకుంటే వైరస్ కూడా అన్ని రకాల తెగుళ్ళని కూడా వైరస్ కూడా తట్టుకునే శక్తి గల విత్తనం అండి ఇది ప్రతి రైతులు వేసుకో తగ్గ విత్తనము ఇది మనం పెనుగుండా అగ్రిమాల నుండి మనం ఈ డిస్ట్రిబ్యూట్ ద్వారా మనం సేల్ చేయడం అయితే చేస్తున్నామండి అండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ ఈ ధన్విషి సంధ్యా వెరైటీ వచ్చేసి ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే మన పెనుగుండ అగ్రిమాల్ మొబైల్ నెంబర్ వచ్చేసి ఎయిట్ వన్ ఎయిట్ సిక్స్ ఎయిట్ ఫోర్ ఫైవ్ టూ ఫైవ్ సెవెన్ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఆర్డర్ కూడా చేసుకోవచ్చు మేము ఇప్పటికే చాలామంది బుకింగ్ చేసుకున్నారు అవి కూడా మనం రిలీజ్ చేస్తామండి మీరు చూడవచ్చు మన తేజ రకంలో సన్న సన్న రకము రకము తేజాలలో దాంతోపాటు ఏంటంటే తీగ అండి ఇది మన మన హైట్ కూడా చెట్టు ఐదు ఫీట్ల కంటే ఎక్కువనే వస్తుంది మరి మీరు చాలా వరకు ఫీల్ చూస్తూనే ఉన్నారు ఎవరైనా కావాలన్న అనుకున్న వాళ్ళు అగ్రి మాల్లో అందుబాటులో ఉంది కావాలంటే బుకింగ్ చేసుకోవచ్చు డైరెక్ట్ కూడా చేసుకోవచ్చండి రైట్ చూశారు కదా ధన్విసి సంధ్యా వెరైటీ ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి ఇది రిజిస్టర్ ఉన్న అంటే రిజిస్టర్డ్ షాప్ అండి ఏదో మనం ఆన్లైన్లో బుక్ చేసుకో చేసుకుంటే మనకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనుకుంటే మనకైతే షాప్ ఉండడం జరిగింది ఎందుకంటే మన యొక్క ప్రోడక్ట్ అంటే మన దగ్గర ఉన్న విత్తనం వచ్చేసి అందరికీ చేరువ కావాలనే ఆలోచనతో ఇది మనం యూట్యూబ్లో కానీ వాట్సాప్లలో కానీ పంపిస్తాము మీరు ఇది షాప్ ఉందా లేదా అనేది నమ్మకంతో నమ్మకం ఉందా లేదా అనేది కొంతవరకు నమ్మకం లేదండి చూడొచ్చు మీరు పెనుగొండ అగ్రిమాల్ షాప్ పేరు ఈ ప్రోపరేటర్ పేరు వీరన్న అండి అదే నా పేరే మీరు మొబైల్ నెంబర్ కూడా చూడొచ్చు మేము పోయిన సంవత్సరం అమ్మిన రిజిస్టర్ బుక్ ఉందండి ఇది మనకి లైసెన్స్ నెంబర్ అండి తెలంగాణ మన తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన మనకి లైసెన్స్ ఇది మనకు అన్ని పీసీలతో సహా అన్నిటికీ మనం అన్ని అన్ని విధాలుగా మనం కంపెనీలు అయితే తీసుకున్నాము చూడవచ్చు మీరు పాతదైతే మనం అమ్మడం జరిగింది మనం పోయినసారి అమ్మిన బిల్స్ కూడా ఉన్నాయి అన్నిటి అన్నిటికీ మనం బాధ్యత ఉంటామండి విత్తనము ఏ విధంగా ఉందో అనేది మీకేమైనా క్లారిటీ కోసం ఎవరైనా ఫోన్ చేసినా మనకి ఫోన్ చేయవచ్చు